ప్రముఖ నిర్మాత దిల్ రాజు నివాసంలో ఆదాయ పన్ను శాఖ ఉన్నతాధికారులు సోదాలు కొనసాగుతున్నాయి. అలాంటి వేళ డాక్యుమెంట్లు తనిఖీ చేస్తున్న మహిళా ఉన్నతాధికారులతో దిల్ రాజు వాదనకు దిగారు. దీంతో సదరు మహిళా అధికారి ప్రతిస్పందించగా దిల్ రాజు సీరియస్ గా అక్కడి నుంచి ఆయన వేగంగా వెళ్లిపోయారు. సంక్రాంతి పండుగ వేళ రామ్ చరణ్ హీరోగా దిల్ రాజు నిర్మాతగా గేమ్ చేంజర్ చిత్రం విడుదలైంది. అలాగే విక్టరీ వెంకటేష్, ఐశ్వర్య రాజేష్ హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం సైతం రిలీజ్ అయింది. ఇక డిసెంబర్ తొలి వారంలో అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కిన పుష్ప 2 చిత్రం విడుదలైంది. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకున్నాయి. దీంతో ఆయా చిత్రాల నిర్మాతల నివాసాలు, కార్యాలయాలపై ఆదాయ పన్ను శాఖ అధికారులు ఏకకాలంలో దాడులు నిర్వహించారు. అయితే దిల్ రాజు నివాసంలో తనిఖీలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు ఈ దాడుల్లో పలు కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు అప్రచారం అయితే నడుస్తోంది. అది కాక పుష్ప 2 చిత్రం సైతం భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో మైత్రి మూవీ మేకర్స్ చిత్ర నిర్మాతల నివాసాల్లో సైతం IT శాఖ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ క్రమంలో ఇటీవల విడుదలైన చిత్రాలను ఎన్ని కోట్ల రూపాయలతో నిర్మించారు, అంత నగదు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఆయా సినిమాలకు ఏ మేర లాభం వచ్చాయి, పన్నుల రూపంలో ఎంత చెల్లించాల్సి ఉంటుంది తదితర అంశాలకు సంబంధించి ఆయా చిత్రాల నిర్మాతలపై ఆదాయపు పన్ను శాఖ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. ఇంకోవైపు దిల్ రాజు నివాసంలో తనిఖీల్లో భాగంగా ఆయన భార్య తేజస్వినిని IT శాఖ అధికారులు స్వయంగా బ్యాంకుకు తీసుకెళ్లారు. బ్యాంకు ఖాతాలతో పాటు లాకర్లను ఆమెతో IT శాఖ అధికారులు స్వయంగా తెరిపించినట్లు మీడియాలో కథనాలు సైతం వెల్లువెత్తాయి. ఇక దిల్ రాజు నివాసంలో IT శాఖ అధికారులు మరికొద్ది రోజులు సోదాలు నిర్వహించనున్నారని ఓ ప్రచారం అయితే ఫిల్మ్ నగర్లో కొనసాగుతోంది.